Hello friends, welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ప్రతి మహిళకు కూడా శుభవార్త అయితే రాబోతుందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో మరి ఎవరెవరికి పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉంటాయో వాళ్ళందరి ఖాతాలోకి కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ప్రారంభించబోతున్నారు. ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని వినాయక చవితి సందర్భంగా పురస్కరించుకొని ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కీలకమైన అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలను రూపొందించారు. ముఖ్యంగా మేము అధికారంలోకి రాగానే సూపర్ సిక్స్ పథకాలను ప్రతి హామీని కూడా నెరవేరుస్తాము అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ల కంటే ముందుగా హామీలు అయితే ఇవ్వటం జరిగిందండి. మరి ఇచ్చినటువంటి ప్రతి హామీని సూపర్ స్పీడ్గా ముందుకు వెళుతూ కూటమి ప్రభుత్వం నాయకులు సూపర్ సిక్స్ పథకాలను సూపర్ హిట్ చేసి ఈ యొక్క ముఖ్యమైన పథకం తల్లికి వందనం అర్హత ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా పద్దెనిమిది వేల రూపాయల చొప్పున కుటుంబంలో ఎంతమంది ఉన్నా ప్రతి విద్యార్థికి కూడా ఈ యొక్క డబ్బులైతే రావటం అయితే జరిగింది. ఇక రెండవ పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాలోకి పెట్టుబడి సాయంగా ఏడు వేల రూపాయలు జమ చేశారు. ముఖ్యంగా మనం అంటే నాలుగు నెలలకు ఒకసారి చూసుకున్నట్లయితే ఒక ఉచిత సిలిండర్ పథకం అయితే దీపం పథకం కింద ప్రారంభించారు. అదేవిధంగా మహిళలకు రైతుల ఖాతాలోకి పెట్టుబడి సాయంగా ఏడు వేల రూపాయలు జమ చేశారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే అంతేకాకుండా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ఈ యొక్క దీపం పథకం ప్రారంభించారు. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం కూడా ఆగస్టు పదహైదు నుంచి ప్రారంభించడం జరిగింది. ఈ విధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి ప్రతి మహిళా ఖాతాలోకి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేసేటువంటి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే వినాయక చవితిని పురస్కరించుకొని ఈ యొక్క పథకాన్ని ప్రారంభించబోతున్నారు. సో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి సంబంధించి బడ్జెట్లో మూడు వేల మూడు వందల కోట్లు అయితే బ బడ్జెట్లో ప్రవేశపెట్టి ఈ యొక్క పథకాన్ని ప్రతి మహిళకు ఖచ్చితంగా ప్రతి మహిళకు కూడా అర్హులైన ప్రతి మహిళకు చేరాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు.